Friends, welcome back to my channel. ఇవాళ అయితే చాలామంది చాలాసార్లు అడిగారండి నన్ను ఒక క్వశ్చన్ అయితే, అక్క మీరు ట్యూటోరియల్ లాగా ఎందుకు పెట్టట్లేదు, మీ థ్రెడ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, మాకు నేర్పించండి అని. సో ఇవాళ అయితే అవి చేయడానికి బ్యాంగిల్స్, ప్లెయిన్ బ్యాంగిల్స్ అండి. సో ఆర్డర్ ఉన్నాయి ఆల్రెడీ, అండ్ చూపిద్దాం మీకు కూడా ట్యూటోరియల్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అనేసి డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో స్టార్ట్ చేయడానికి ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను 1Kకి దగ్గరగా ఉన్నాను సబ్స్క్రైబర్స్ అయితే. సో వీడియో నచ్చితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియోకి లైక్ చేయండి, ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళేటప్పుడు మీకు ఒక క్లియర్గా చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవైతే 2 కట్ బ్యాంగిల్స్ అనమాట. చూసారు కదా, ఈ కట్స్ గురించి కూడా డీటెయిల్గా షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఏంటి డిఫరెన్స్ అనేది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటాయి. సో ఇవాళ అయితే 2 కట్ బ్యాంగిల్స్ నేను చేస్తున్నాను. ఇవి అయితే మీకు చూపిస్తాను థ్రెడ్ ఎలా చుట్టుకోవాలనేది. దీనికి కావాల్సింది అయితే ఓన్లీ బ్యాంగిల్స్, గమ్ కావాలి, ఫ్యాబ్రిక్ గమ్మే యూజ్ చేస్తున్నా అండి. లైక్ మీకు కట్టర్ ఉన్నా ఓకే, సీజర్ ఉన్నా ఓకే, ఏది ఉన్నా పర్లేదు. నేనైతే కట్టర్ యూజ్ చేయను, ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను. అండ్ నేను ఇప్పుడైతే మీకు గోల్డ్ థ్రెడ్స్ అయితే చూపిస్తున్నానండి. సో ఆల్రెడీ ఓపెన్ చేసేసి ఉంచాను. ఇలా ఎందుకు ఇన్ని తీసుకున్నాను అనేది కూడా క్లియర్గా చెప్తానండి, వీడియో నెక్స్ట్ చేస్తూ మాట్లాడుకుందాం. నేనైతే 3 ఇలా తీసుకున్నాను. మీకు కూడా స్మాల్ సజెషన్ అనుకోండి, లేదు గురువుగా అనుకోండి, ఎప్పుడైనా సరే మినిమం ఒక 2 థ్రెడ్స్ అయినా వేసుకొని చేశారు అంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుందండి. సో నేనైతే ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఇదే ఫాలో అవుతాను అనమాట. అందుకోసం నేను ఏదైతే చేస్తానో మీకు డైరెక్ట్గా అదే నేర్పిస్తున్నానండి. మళ్ళీ ఇక్కడ నేను ఇక్కడ ఒకలా చూపించి నేను ఇంకోలా చేస్తానని అనుకోవద్దు. నేనైతే సేమ్ ఏదైతే చేస్తున్నానో అదే చెప్తాను. సో ఇలా 3 పోగులు తీసుకున్నాను. అండ్ వీటిని ఏం చెప్తారంటే అందరూ ఒక బాక్స్కు పెట్టుకోండి, అట్టకు పెట్టుకోండి, ఏవేవో చెప్తారు. యూట్యూబ్లో ఇప్పటి వరకు అయితే ఎవ్వరూ రివీల్ చేసి ఉండరు ఇలాంటిది. నేనైతే ఇదే ఫాలో అవుతాను, మీకు కూడా అదే చెప్తున్నాను. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, మనమైతే పద్మాసనంలో కూర్చున్నాం అనుకోండి, కాలు మీకు ఈ కాలు ఓకే అంటే ఈ కాలు మీరు హ్యాండ్ తీసుకునేదాన్ని బట్టి, నాకైతే లెఫ్ట్ కాలు ఇట్లా ముందుకు పెట్టుకోవడం అలవాటు. సో పోగు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి 2 4 2 కట్ బ్యాంగిల్ అండి. ఈ బ్యాంగిల్కి నేను వచ్చేసి 40 పోగులు తీసుకుంటాను. అంటే ఇవి 3 వేసాం కాబట్టి మనకి 14 రావాల్సి ఉంటుంది. అంటే ఇంకా 2 ఎక్స్ట్రానే ఉంటాయి, మీరు తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు. సో 13 సార్లు మనం ఇలా వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, క్లియర్గా చూడండి. కాలుకి పెడుతున్నాను అండ్ హ్యాండ్తో ఇలా పెట్టుకుంటున్నాను. చూసారు కదా, మీకు ఇలా తీసుకుంటా అనమాట. ఎంత పొడవు అంటే చూసారు కదా, మీకు ఒకసారి పక్కకు పెట్టి చూపిస్తాను. ఒక్క నిమిషం. ఇలా మనం పద్మాసనంలో ఉన్నప్పుడు ఈ కాలు కన్నా ఇంకా కొంచెం ఒక మూరమైన, మూర కాదు సారీ, ఏమంటారు జానో ఏదో అనుకోండి, కాకపోతే కనిపిస్తుంది కదా క్లియర్గా. ఈ కాలు కన్నా ఇంకా కొంచెం ముందుకనమాట. ఈ హైట్ పోగుని మనం 13 సార్లు ఇలా చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, క్లియర్గా అబ్జర్వ్ చేయండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో 13 సార్లు అయిపోయింది. 13 సార్లు అయిపోయాక కట్ చేయడమేనండి. ఇక్కడ ఒక సైడ్ కట్ చేసేస్తే చూసారు కదా, ఈ హైట్ అయితే ఇలా వస్తుంది అనమాట. హైట్ ఎంత అని అడగకండి, కొలిచి చెప్పేది ఏం లేదు. ఇది ఎవరు చెప్పినా అందాజుగా చెప్తారు. వాళ్ళ వాళ్ళ వీలును బట్టి వాళ్ళు అట్ట పెట్టుకోవడమా లేకపోతే ఒక ఏదైనా ప్లేస్ ఎంచుకొని దానికి చుట్టుకుంటారు. సో ఇవన్నీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి అందుబాటులో. నేను చెప్పేదైతే ఇంకా అది ఏం మందే కదా, మనం చేసుకునేదే కాబట్టి ఏమి ఉండదు. సో ఇక్కడ స్ట్రైట్గా ఇలా కట్ చేసేయాలి. ఎక్స్ట్రా ఉన్నదంతా సైడ్ అట్లా స్ట్రైట్గా కట్ చేసేసి కొంచెం గమ్ అయితే పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం ముందు వెనక గమ్ ఇలా అప్లై చేసేసి వేలుతో ఇలానే అండి ఫింగర్తో అలానే స్ట్రైట్ చేసేసుకుంటే స్టిక్ అయిపోతుంది. దీన్ని బ్యాంగిల్కి ఇలా పెట్టేసుకోవాలి. చిన్నది పెట్టి అక్కడ ప్లేస్ చేసేసుకోవాలి. దాన్ని ఒకసారి గట్టిగా ప్రెస్ చేయండి.
ఇంకా ఎక్స్ట్రా దానిపైన కూడా థ్రెడ్ పైన కూడా గమ్ అనేది పెట్టేయండి. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే అసలు ఇదంతా ఏం పెట్టరు, ఇది పెట్టకుండానే ఊరికే వేలుతో ఇలా అనేసేసి చూపిస్తారు. పోగులు ఆరిపోతే ఇప్పటికి బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత కస్టమర్ దగ్గరికి వెళ్ళాక ఏదో ఒక రోజు ఊడే అవకాశాలు ఉంటాయి. సో వీడియోస్ అనే కాదండి, మనం రెగ్యులర్గా వర్క్ చేస్తున్నాము అంటే వర్క్ని బట్టి కొన్ని కొన్ని డీటెయిల్స్ అయితే మనమే నేర్చుకోవాల్సి ఉంటుంది స్వతహాగా. సో చూస్తున్నారు కదా, ఇదైతే నేను ప్రస్తుతానికి పక్కన పెట్టేస్తున్నానండి. నేను ఆల్రెడీ పెట్టింది ఉంది, చూస్తున్నారు కదా. ఇదైతే ఒక డ్రై అవనివ్వాలన్నమాట. ఒక 20 మినిట్స్ అలా వదిలేసామంటే డ్రై అయిపోతుంది. వీడియో కన్నా ముందే పెట్టాను, చూసారు కదా డ్రై అయిపోయింది. మళ్ళీ అది ఇది వేరేమో అనుకోవద్దు, మీకు కొలిచి కూడా చూపిస్తాం. మన వాళ్ళ తెలివితేటలు మనకు బాగా తెలుసు కదా. సో చూసారు కదా, రెండిట్లో ఏదో మీరే చెప్పండి, రెండు కూడా ఈక్వల్గానే ఉన్నాయి. చూసారు కదా, ఇలా మీరు కాలుతో కొలుచుకోవడం వల్ల ఎన్ని తీసుకున్నా ఒకేలా వస్తాయి బ్యాంగిల్స్. మళ్ళీ దాని కొలతలు సపరేట్గా వేసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఇదైతే ప్రస్తుతానికి పక్కన పెట్టేస్తున్నాను. మీకైతే ఇది ఇప్పుడు ఎలా చుట్టుకోవాలి అనేసి చెప్తానండి. థ్రెడ్ ఎలా చుట్టాలి ఎలా చుట్టాలి అనేసి అడుగుతున్నారు కదా, నేను చుట్టే విధానం నేను చూపిస్తాను. వాళ్ళు ఇలా చెప్పారు వీళ్ళు ఇలా చెప్పారని మళ్ళీ కామెంట్స్ పెట్టకండి. ఎవరి చేతి వాటం బట్టి వాళ్ళకు ఉంటుంది. నాకు ఆల్రెడీ లెఫ్ట్ హ్యాండ్ పనిచేయదు. ఈ విషయం అయితే ఏ వీడియోలో రివీల్ చేయలేదు, ఇప్పుడే చెప్తున్నాను. నాకు లెఫ్ట్ హ్యాండ్ పనిచేయదు. సో నాకు వల్ల కుదిరినట్టు నేనైతే ఇప్పుడు మీకు చెప్తాను. ఫస్ట్ అయితే పోగులన్నిటినీ ఇలా సమానంగానే ఒక ఫింగర్తో ఇలా అనుకోండి. తర్వాత వాటిని తర్వాత మాత్రమే ఇలా పెట్టాలి. చూస్తున్నారు కదా, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఒక ఫింగర్తో పట్టుకోనే ఉండాలి, మన బొటన వేలు ఇటు ఉండాలి, చూపుడు వేలు రెండు సైడ్లు అదిమి పెట్టుకొనే ఉండాలి. అండ్ మళ్ళీ పైకి వచ్చేటప్పుడు కూడా సేమ్ ప్రతి పోగుని క్లియర్గా చూసారు కదా, ఒకదాని మీద కోటు వేసేయకుండా క్లియర్గా ఇలా చేస్తే ఈక్వల్గా వస్తాయి, కదలను కూడా కదలవు. చూడండి, చూస్తున్నారు కదా. సో అక్కడ గట్టిగా మళ్ళీ పట్టుకోండి. మళ్ళీ పట్టుకొని పోగుల్ని నున్నగా ఇలా ఫింగర్ తోటి అనుకుంటూనే చేయాలన్నమాట. చూసారు కదా, ఇలా ఒకదాని మీద కోటి రాకుండా జాగ్రత్తగా పోగులు అనేసుకుంటూ వన్ బై వన్ చుట్టుకోవడమేనండి. ఇలా చూసారు కదా, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సేమ్ ఇలా మొత్తం బ్యాంగిల్ అయితే చుట్టేసి మీకు చూపిస్తాను, ఇది కూడా చూసేయండి.
ఇది ఇంత మొత్తం చుట్టుతూ స్లోగా చెప్పాను అనుకోండి, ఇది ఇంకా బోర్ అనిపిస్తుంది, అందుకే స్పీడప్ అయిపోతున్నానండి. అందుకనే నేను ఎలా చుడతానో స్పీడ్గా అలా చుట్టేస్తున్నాను. మధ్య మధ్యలో ఇలా చిక్కులు పడుతుంటాయి, ఒకసారి ఫింగర్స్ తోటైతే వీటిని సరి చేసేసుకోండి, అప్పుడు బ్యాంగిల్ మొత్తం నీట్గా వస్తుంది. ఇవి సరి చేసుకోకుండా ఎప్పటికప్పుడు వదిలేసి చేశారంటే ఈ థ్రెడ్ అనేది రఫ్గా అయిపోయి మనం చుట్టేటప్పుడు కూడా సాఫ్ట్ అనేది రాదు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే టిప్స్ అండ్ సజెషన్స్ అన్నీ అర్థమవుతాయి. చివరి వరకు చూడండి, ఇంకా క్లియర్గా చెప్తాను. లాస్ట్లో ఫైనల్గా చూసారు కదా, ఇది ఎంత అయితే ఉందో అంత పెట్టేసేసి ఫైనల్ ఫినిషింగ్ వచ్చేసిందండి. ఒకసారి సాఫ్ట్గా ఉందా లేదా చెక్ చేసేసుకొని మనం బ్యాక్ సైడ్ నుంచి ఇలా పట్టుకోవాలి. ఇక ఎక్స్ట్రా ఉన్నదైతే నేను కట్ చేసేస్తున్నాను, మనకి ఎంత కావాలో అంత పెట్టుకొని. చూసారు కదండి, చాలా చిన్న పోగు మిగిలింది. ఇలా చేశారంటే మటుకు మీకు అసలు ఎక్కడ కూడా అతుకు అన్నది పడదు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, బ్యాంగిల్లో ఎక్కడ కూడా అతుకు అన్నది అయితే లేదు. మీరు ఈ టిప్స్ ఫాలో అయ్యారంటే అతుకు అనేది పడకుండా ఉంటుందన్నమాట. అలా కాదని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అట్టకి అలా ట్రై చేశారంటే మీకు సరైన అట్ట దొరకవచ్చు, దొరకకపోవచ్చు, అదైతే మిస్ చేస్తాం. సో చిన్న గమ్ పెట్టేసి దాన్ని ఒకసారి గట్టిగా ప్రెస్ చేసేయాలి.
పైన కూడా కొంచెం గమ్ము అప్లై చేసేసి ఒకసారి దాన్ని కూడా పైన అప్లై చేసేసుకోవడమే. నున్నగా సాఫ్ట్గా ఇలా అనేసారంటే మీకు అది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఆరిపోయాక ట్రాన్స్పరెంట్ అయిపోతుంది కాబట్టి అది కూడా కనిపించదు. సో చూసారు కదా, ఇదే అండి. చూసారు కదా ఫినిషింగ్ అయితే చూడండి, మీరు ఎక్కడైనా గమనించండి, ఎక్కడ కూడా హెచ్చు తగ్గు లేకుండా నీట్గా అయితే కనిపిస్తుంది కదండి. సో ఇదే ఇవాళ వీడియో అండి. నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 1K reach అవుతున్నానండి. 1K reach అయిన మరుక్షణం నేనైతే గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. సో నేనైతే ఒక 2-3 టైప్స్ అనుకున్నాను, బట్ ఏది కావాలి ఏంటి అనేది కూడా నిర్ణయం అయితే మీకే వదిలేస్తున్నాను. నేనైతే ఆల్రెడీ బుక్ అనేది ప్రిపేర్ చేశాను. కుందన్స్ ఎన్ని రకాలు నా దగ్గర ఉన్నాయో అవన్నీ కలిపి ఒక బుక్లా ప్రిపేర్ చేశానని మీ అందరికీ తెలుసు నా వీడియోస్ వాచ్ చేసే వాళ్ళకి. ఇంకా ఎవరైనా వాచ్ చేయకపోతే ఆ వీడియో కూడా ఛానల్లో ఉంది, కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. అండ్ నా Instagram id కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏమైనా కామన్గా ఉండే డౌట్స్ ఏమైనా ఉంటే నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి, వాటికి కూడా నేను నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే చేస్తానండి. కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి, బట్ ఓపిక్గా వెయిట్ చేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఇచ్చే కాంప్లిమెంట్స్కి అయితే నేను ఎప్పుడూ కృతజ్ఞతతో ఉంటానండి. నెక్స్ట్ నుంచి వీడియోస్ అయితే కంపల్సరీ మీకు ట్యూటోరియల్ లాగానే వస్తాయి. మీరు ఫ్రీ క్లాసెస్ అనుకోండి, ఎలా అయినా రిసీవ్ చేసుకోండి. సో కుదిరినప్పుడల్లా కంపల్సరీ మీకున్న కామన్ డౌట్స్కి నేను ఇలా వీడియో రూపంలో రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. చూసారు కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కూడా అది చెప్పండి. అండ్ ఇంకా బుక్, ఓకే బుక్ విషయానికి వద్దాం. మీకు బుక్ కావాలా లేదు అంటే నేను క్లిప్ మేకింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. సో ట్యూటోరియల్లా ఉంటుంది అండ్ గివ్ అవే కింద ప్లాన్ చేస్తున్నాను. ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అయిన దగ్గర నుంచి అయిన మరుక్షణం నేను అనౌన్స్మెంట్ అయితే ఇస్తాను. అనౌన్స్మెంట్ ఇచ్చిన దగ్గర నుంచి 100 ఆర్డర్స్కి అయితే I mean నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయిన వెంటనే నేను ఒక అనౌన్స్మెంట్ అయితే చేస్తాను. మీరు వీడియోస్ అయితే తప్పకుండా వాచ్ చేయండి, అప్పుడే అనౌన్స్మెంట్ ఏంటి అనేది అర్థమవుతుంది. అనౌన్స్మెంట్ ఇచ్చిన రోజు దగ్గర నుంచి ఎవరైతే ఫస్ట్ 100 ఆర్డర్స్ బుక్ చేసుకుంటారో, మీకు కావాలి అనుకుంటే బుక్ ఇస్తాను, లేదు అనుకుంటే నేను చేసే క్లిప్ మేకింగ్ నెక్స్ట్ నుంచి నేను ఏమైతే వెరైటీస్ చేస్తానో వాటిని మీకు వీడియో రూపంలో చూపిస్తాను, గివ్ అవే కింద ఇస్తానండి. 100 ఆర్డర్స్కి కంపల్సరీ నేనైతే ఇది ప్లాన్ చేస్తున్నాను. మీకు ఈ రెండిట్లో ఏది కావాలో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఆర్డర్స్ ఏమైనా ఉంటే ఫటాఫట్ పని బుక్ చేసేసుకోండి. సో 1K reach అయితేనే కదా ఇవన్నీ వస్తాయి. సో ఇంకెందుకు లేటు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చెప్పేసి నా వీడియో షేర్ చేసి వాళ్ళ చేత కూడా సబ్స్క్రైబ్ చేయించుకోండి.